ఈ రోజు మనం ఒక గొప్ప సందేశం గురించి మాట్లాడుకుందాం. సంతోషంగా ఉండటం ఒక కళ, మరియు ఆ కళ మనకు ఉన్న దానితో సంతృప్తి చెందడంలో ఉంది. ఈ చిత్రంలో మనం ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. వారు ఒకే బస్సులో ఉన్నారు, ఒకే పరిస్థితిలో ఉన్నారు. కాని ఒకరు సంతోషంగా నవ్వుతూ ఉన్నారు, మరొకరు అసంతృప్తిగా, విచారంగా ఉన్నారు. ఈ చిత్రం మనకు చెబుతోంది, సంతోషం మన హృదయంలోని సంతృప్తిలో దాగ ఉంది. ఈ చిత్రంలోని మొదటి వ్యక్తి తన విభిన్నమైన రూపంతో తనకు ఉన్న దానితో సంతోషంగా ఉన్నాడు. అతను బస్సు హ్యాండిల్ను పట్టుకుని కళ్ళు మూసుకుని నవ్వుతూ ఉన్నాడు. అతను తన పరిస్థితితో సంతృప్తిగా ఉన్నాడని ఇది చూపిస్తోంది. కాని రెండవ వ్యక్తి ఒక సూట్లో ఉన్న అసంతృప్తిగా, విచారంగా కనిపిస్తున్నాడు. అతను తనకు లేని వాటి గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు. బహుశా మరింత డబ్బు, మరింత విజయం, మరింత గౌరవం. ఈ ఇద్దరి మధ్య తేడా మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తోంది. సంతోషం మనకు ఏమి ఉందో కాదు, మనం దానితో ఎంత సంతృప్తిగా ఉన్నామో దానిపై ఆధారపడి ఉంటుంది. మన జీవితంలో మనం తరచూ ఎక్కువ కోరుకుంటాం. మనకు ఉన్న దానికంటే ఎక్కువ డబ్బు, ఎక్కువ విజయం, ఎక్కువ సంతోషం కావాలని అనుకుంటాం. కాని ఈ చిత్రం మనకు ఒక సత్యాన్ని గుర్తు చేస్తోంది. నిజమైన సంతోషం ఎక్కువ కలిగ ఉండడంలో లేదు, మనకు ఉన్న దానితో సంతృప్తి చెందడంలో ఉంది. మనం మన ఇంటిని, మన కుటుంబాన్ని, మన ఆరోగ్యాన్ని, మన చిన్న చిన్న ఆనందాలను విలువైనవిగా చూడాలి. ఈ సంతృప్తి మన హృదయాన్ని ఆనందంతో నింపుతుంది, మన జీవితాన్ని అందంగా మారుస్తుంది. నా ప్రియమైన స్నేహితులారా, ఈ చిత్రం మనకు ఒక కళను నేర్పిస్తోంది, సంతోషంగా ఉండే కళ. ఈ కళలో మనం మనకు ఉన్న దానిని ప్రేమించడం, దానిని ఆస్వాదించడం నేర్చుకోవాలి. మనం ఎప్పుడూ లేనివాటి గురించి ఆలోచిస్తే మన సంతోషం దూరమైపోతుంది. కాని మనం ఉన్నవాటిని, మన చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆనందాలను, ఒక కప్పు కాఫీ, ఒక స్నేహితుడి నవ్వు, ఒక అందమైన సూర్యోదయం విలువైనవిగా చూస్తే మన జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఈ చిత్రంలోని మొదటి వ్యక్తి మనకు ఒక స్ఫూర్తి. అతను తనకు ఉన్న దానితో సంతోషంగా ఉన్నాడు. మనం కూడా అలా ఉండవచ్చు. ఈరోజు, ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలో మీకు ఉన్న వాటితో సంతృప్తి చెందండి. మీ ఇంటిని, మీ కుటుంబాన్ని, మీ ఆరోగ్యాన్ని, మీ చిన్న చిన్న విజయాలను ఆస్వాదించండి. ఈ చిత్రంలోని రెండవ వ్యక్తిలా లేనివాటి గురించి విచారించకండి. మొదటి వ్యక్తిలా మీకు ఉన్నవాటితో సంతోషంగా ఉండండి. మీ హృదయాన్ని కృతజ్ఞతతో నింపుకోండి. మీ జీవితాన్ని ఆనందంతో నిండమని చేయండి.
సంతృప్తి అనేది సంతోషానికి తాళం చెవి. దాన్ని ఉపయోగించి మీ ఆనందాన్ని అన్లాక్ చేయండి. చివరిగా, నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. సంతోషం ఒక ఎంపిక, మరియు ఆ ఎంపిక సంతృప్తిలో దాగ ఉంది. ఈ చిత్రం మనకు చూపినట్లు మనం మనకు ఉన్న దానితో సంతోషంగా ఉండాలని ఎంచుకోవచ్చు. ఈ రోజు నుండి ప్రతిరోజు మీ జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించండి. మీ హృదయాన్ని కృతజ్ఞతతో, సంతృప్తితో నింపుకోండి. ఈ కళ మీ జీవితాన్ని ఒక అందమైన పాటగా మారుస్తుంది, మీ హృదయాన్ని ఆనందంతో నిండమని చేస్తుంది. ధన్యవాదాలు.